నమస్తే, నేను Mounika. Welcome to Y News.
విద్యా ప్రదాత చింతకాయల అయ్యన్న పాత్రుడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం సమయానికి ఎలాంటి విద్యా సౌకర్యాలు లేని నర్సీపట్నం ప్రాంత ప్రజలు ఏరికోరి అప్పటి యువకిషోరం ముద్దుగా తాతాజీగా పిలుచుకునే అయ్యన్నను అసెంబ్లీ గడపెక్కించారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం విద్యాలయాలకు నిలయంగా మారింది. అయ్యన్న పాత్రుడు నర్సీపట్నాన్ని విద్యా హబ్గా తీర్చిదిద్దిన ఘనత ఆయనదే. పాలిటెక్నిక్, డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేసిన అయ్యన్న విద్యా ప్రదాతగా ఈ ప్రాంత ప్రజలు కీర్తిస్తుంటారు. నర్సీపట్నంలోని నలంద స్కూల్ ఏర్పాటు చేసిన యాన్యువల్ స్పోర్ట్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పీకర్ అయ్యన్న దంపతులు హాజరయ్యారు. విద్యా ప్రదాతకు జేజేలు పలుకుతూ విద్యార్థులు స్వాగతం పలికారు. తొలుత అయ్యన్న జ్యోతి ప్రజ్వలన చేయగా అయ్యన్న సతీమణి పద్మావతి క్రీడా పతకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ నర్సీపట్నాన్ని విద్యా హబ్గా తీర్చిదిద్దాలన్నది తన చిరకాల లక్ష్యమని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత విద్యా కోర్సులు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి.
నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంచేతంటే నేను మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ అంటే చాలా ప్రయారిటీ ఇచ్చాను. చాలా మంది రాజకీయ నాయకులు ఉంటారు దేశంలో, ఒక్కొక్కరికి ఒక ప్రయారిటీ ఉంటుంది. కానీ నాకు మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ అంటే ప్రయారిటీ. అందుకే నేను 42 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే అయినప్పుడు నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ కూడా లేదు. మీ అందరికీ తెలుసు, చాలా మంది తెలుసు, పెద్దలందరూ కూడా. దీన్ని ఒక నర్సీపట్నం ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలని చెప్పి మొదటి నుంచి ఆలోచన చేశాను. 100కి 100 రూపాయలు అంటే 90% వరకు చేయగలిగినటువంటి మరి ఆనందం అయితే నాకు ఉంది. డిగ్రీ కాలేజీ కానివ్వండి, గర్ల్స్ కాలేజీ కానివ్వండి, ఐటీఐ కానివ్వండి, పాలిటెక్నిక్ కాలేజీ కానివ్వండి, మాకాయలపాలెంలో ఇంజనీరింగ్ కాలేజీ కానివ్వండి, అలాగే అన్నీ కూడా అవకాశాలు నర్సీపట్నంలో IT institution కావాలంటే అన్నీ ఏర్పాటు చేసుకోగలిగాం. నా ఉద్దేశం అంటే పిల్లలందరూ చదువుకోవాలి.
అందరికీ ఉద్యోగాలు రాకపోవచ్చు, ఎడ్యుకేషన్ వల్ల ఆలోచన విధానం పెరుగుతుంది. నేను అందుకే ఈ నలంద స్కూల్ గురించి చెప్పనవసరం లేదు. నర్సీపట్నంలో 23 సంవత్సరాల క్రితం ఈ ఇన్స్టిట్యూషన్ని ప్రారంభించాం. ఆ రోజు కూడా ప్రారంభోత్సవంలో నేను పాల్గొన్నాను. ఈ 23 సంవత్సరాలు కూడా మరి రాజేష్ గారు కానీ, చంద్రిక గారు కానీ, నా ఫ్యామిలీ మొత్తం కూడా, అదేవిధంగా టీచర్స్ కానీ బ్రహ్మాండంగా ఈ స్కూల్ని డెవలప్ చేశారు.